స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత 4 సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్కు జగ్గంపేటకు చెందిన కీర్తిశేషులు నేదూరి శ్రీనివాస్ శాంతి దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారులు వీరబాబు, సతీష్ ఆర్థిక సాయంతో నిర్వహించిన ఈ అన్నా క్యాంటీన్కు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా అభివృద్ధి కమిటీ సభ్యులు మారిశెట్టి భద్రం మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు రద్దు చేయడంతో ప్రతిపక్షంలో ఉండి కూడా తెలుగుదేశం ఎక్కడికి అక్కడ టీడీపీ నాయకులు కార్యకర్తల సహకారంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈరోజు సోదరులు టీడీపీ నాయకులు స్వర్గీయ నేదూరి శ్రీనివాస్ శాంతి దంపతుల కుమారులు వీరబాబు, సతీష్ అన్న క్యాంటీన్లో అన్నదానం ఏర్పాటు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు, మండల టీడీపీ అధ్యక్షులు జీరు మణిబాబు, ఆర్యవైశ్య డైరెక్టర్ కొత్త కొండబాబు, టౌన్ టీడీపీ అధ్యక్షులు పాండ్రంగి రాంబాబు, మాధవరపు సూరిబాబు, వేములకొండ జోగారావు, డేగల సత్యబాబు, సాంబతుల చంద్రశేఖర్ రెడ్డి, సుబ్బారావు, పులివెల యేసురాజు, పుర్రె వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. లోపలికి వెళ్ళండి. ఏరా డోనర్ బాబు రావాలి బాబు.
రామ్మా, ముందుకెళ్ళి ముందుకెళ్ళిపోవాలి.
అమ్మా, ఏదీలా?
ముందుకెళ్ళిపో, ముందుకెళ్ళిపో.
అమ్మా, అమ్మా, లేదు, అది పక్కన పెట్టు. లేదు, పట్టుకోండి.
రైసు పెరుగు సాంబార్ ఎక్కడ ఉంది? రైసు.
ఏదైతే ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మరి గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం తీసేయటం, మరి పేదలకి అన్నం పెట్టాలని ఆలోచనతోటే జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు మరి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అది మరి మనం పెట్టాలని మరి పేదలకి ఆకలి తీర్చాలని ఆలోచనతోటే మరి చంద్రబాబు నాయుడు నుంచి మనం కంటిన్యూ చేయాలని ఆలోచనతోటే మరి ఏదైతే మన జగ్గంపేటలో నడిబొడ్డున్నటువంటి ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద మరి గత 4 సంవత్సరాల నుంచి కూడా మరి పైచీలకు 4 సంవత్సరాలు దాటిపోయింది. ఇవాళ అన్న క్యాంటీన్ మేము మెయిన్ చేస్తున్నాం. జగ్గంపేట తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరి దాతల సహకారంతో అన్న క్యాంటీన్ నడపడం జరుగుతుంది. మరి అన్న క్యాంటీన్కి ఇవాళ దాత మా సోదరుడు నేదూరి శ్రీనివాస్ గారు, అలాగే ఉక్సీని గారు, అలాగే మరి మా శ్రీమతి ఏదైతే శాంత గారు, శాంతి గారు మరి సహకారంతో వాళ్ళ కుమారుడు వీరబాబు గారు, సతీష్ గారు మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే మా తమ్ముడు మరి గోకసీని గారు అంటే అందరికీ అర్థమవుద్ది. గోకసీని గారు ఎంతో తెలుగుదేశం పార్టీ అన్న, జ్యోతుల నెహ్రూ గారు అన్న, మరి మేమన్నా మా కుటుంబం అన్న ఎంతో అభిమానించే వ్యక్తి మరి గోకసీని గారు. మరి అటువంటి వాడు మరి మా సోదరులు మాకు లేకపోవటం మరి కీర్తి చేతులు అవడం చాలా బాధాకరమైన మంచి కార్యక్రమాలు చేయాలని ఆలోచనతోటి వాళ్ళ కుమారుడు ముందుకు రావడం జరిగింది. మరి వాళ్ళ కుటుంబాన్ని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఇవాళ జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున జ్యోతుల నెహ్రూ గారి తరఫున కూడా వాళ్ళని అభినందించడం జరుగుతుంది.